అక్క, వాస్తవంగా ఇది తెలంగాణ భవన్ రా అంటే బాధితులు వచ్చారు హైదరాబాద్ బాధితులు. అటు ప్రజాభవన్ ఉంది, అటు పోతే గాంధీ భవన్ ఉంది, అధికార పార్టీ. ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి? మెయిన్ రీజన్ ఏంది అసలు?
ఒక ప్రజాభవన్, గాంధీ భవన్ వాళ్ళు లంకలు ఉన్నాయి అనుకుంటున్నారు. అంత రాక్షసులు ఉన్నారు కదా అక్కడ. పేదోళ్ళ కన్నీళ్ళతోని అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఏంది, రేవంత్ రెడ్డి ఒక రాక్షసానందం పొందుతుండు. పేదోళ్ళు రోజు పొద్దున్న లేవగానే టీవీ చూడంగానే వాళ్ళు ఏడుస్తా అంటే ఒక రాక్షసానందం పొందుతున్నాడు. అది కానీ వాళ్ళ కన్నీళ్ళలో ఖచ్చితంగా కొట్టుకపోతాడు. ఈరోజు నిజంగానే పొద్దున్నే వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడికి చాలామంది వచ్చిండ్రు. వాళ్ళ బాధితులకు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కానీ, సబితా ఇంద్రారెడ్డి కానీ వాళ్ళు లీగల్ సెల్గా వాళ్ళ తరపున వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది, వాళ్ళ తరపున ఎట్లా కొట్లాడాలి, ఖచ్చితంగా మీకు వెన్నదన్నగా మేము ఉంటాము. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. హైకోర్టుకు పోతాము. మీరు ఒక్క రూపాయి కూడా పెట్టుకునే అవసరం లేదు. మీ ఖర్చులు కూడా ప్రతిదీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీయే భరించి మీ తరపున మేము కొట్లాడతాం. మీకు ఏ ఆపద రాకుండా రేపు కూడా వెళ్ళి మేము అన్నీ చూస్తాం, మీకు అండగా ఉంటామని అనుకున్నారు.
అంటే రేవంత్ రేవంత్ రెడ్డి కానీ మంత్రులను కానీ తిడితే కేసులు పెడతామని ప్రభా పొన్నం ప్రభాకర్ అంటున్నారు.
చెప్పిండ్రు, వాళ్ళకు భరోసా ఇచ్చిర్రు.
ఎట్లా చూడొచ్చు అంటారు?
ఎంతమంది మీద కేసులు పెడతారు? ఎంతమంది మీద కేసులు పెడతారు? ఈరోజు రాష్ట్రం తేవడానికి ఎంతో ఉద్యమాలు చేసినాం, అంతకంటే ఎక్కువనా ఇది? మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఎంతమంది మీద పెడతానో పెట్టని మేము కూడా చూస్తాం. మా కేసులు ఏం కొత్త కాదు, అసలు ఇట్లాంటివి మేము కొత్త కాదు. నిరుపేదల పేదల పాలిట మేము ఒక అండగా నిలబడితే కేసులు పెట్టుకుంటామంటే పెట్టుకొని ఎంతమంది ముందు పెట్టుకొని ఏ దానికైనా మేము సిద్ధమే. వాళ్ళకు మేము కరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఉంటామని ఈరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న కానీ సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పిండ్రు. మా నాయకులు కానీ లీగల్ సెల్ కూడా వాళ్ళు కూడా నంబర్లు ఇచ్చిండ్రు అందరికీ. బాధితులు ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు తెలంగాణ భవన్లో మేము ఉంటాం, మీకు ఏ కష్టం వచ్చినా మాకు ఏంటి అని అన్నారు. ఖచ్చితంగా వాళ్ళ తరఫున బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కొట్లాడుతుంది ప్రభుత్వం మీద.
ఒకవైపు ఇంటికి మార్కింగ్ ఇస్తూనే మరోవైపు ఏది మేము హైడ్రా మా హైడ్రాకు మూసీ నదికి ఎలాంటి సంబంధం లేదంటున్నారు.
ఇగో ఇదంతా డైవర్ట్ పాలసీను. ఇటు చెప్పి అటు చేస్తుండ్రు, అటు చేసి ఇటు చేస్తుండ్రు, ఇది లేదు అది లేదు. ఫస్ట్ వాళ్ళు అన్నది కూలగొట్టమని ఉండ్రి. చెరువు చుట్టూ ఉన్నాయి, చాలా చాలా పెద్దోళ్ళే ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టి నిజంగా ఎంతో ఒక్కొక్క రూపాయి కూడగొట్టుకొని చీటీలు వేసుకొని వాళ్ళు ఒక ఎన్నో ఎన్ని ఏళ్ళ నుంచో బ్యాంకు లోన్లు కట్టుకొని వాళ్ళకు వాళ్ళ గరపట్టి కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, ప్రతి ఒక్కటి కడుతున్నారు. వాళ్ళు లోన్లు ఉన్నాయి, బ్యాంకు లోన్లు ఇచ్చిన ఇవన్నీ వదిలిపెట్టి కనీసం వాళ్ళది వాళ్ళకు లోపల ఇప్పుడు బయట ఉన్నారనుకోండి, బయట ఉంటే బయటనే కూలగొడుతుంటారు, కనీసం ఇంట్లో నుంచి కూడా ఏం తెచ్చుకొని ఇస్తారు. ఇంత దుశ్చర్య రాక్షసానందం పొందుకుంటా ఇట్లా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా వాళ్ళ కన్నీళ్ళల్లా నాశనం అయిపోతాడు.
అంటే రేవంత్ రెడ్డి సోదరునికి అంటే నెల రోజులు టైం ఇచ్చి నోటీసులు ఇచ్చి స్టే తెచ్చుకున్నాడు ఆయన. కానీ పేదలకు మాత్రం ఆదివారం న్యాయ సంస్థను కూడా కలవకుండా ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా అక్రమంగా వాళ్ళని బయటకి ఇక్కొచ్చి వాళ్ళ మీద దాడులు చేసుకుంటా ఇల్లులు బుల్డోజర్లు ఎక్కిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? పేదల ప్రభుత్వం అని చెప్పుకొని అధికారంలోకి వచ్చింది కదా.
ఇప్పుడు చెప్తుండ్రు కదా రేవంత్ రెడ్డి అన్న అంటే రేవంత్ రెడ్డి అన్న కాబట్టి, రేవంత్ రెడ్డి అన్నది వదిలిపెట్టిండ్రు, రేవంత్ రెడ్డి అన్న కాబట్టి వదిలిపెట్టిండ్రు. పెద్దోళ్ళ కోటి పేదోళ్ళ కోటి అనేది ప్రజలందరూ చూస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి అన్నది కాబట్టి వదిలిపెట్టిండు. పేదోళ్ళను ఎవ్వరిని వదిలిపెట్టకుండా ఈరోజు ఎక్కడంటే ఈ శనివారం ఆదివారం వచ్చిందనుకుంటే ఇట్లనే ఇరవై నాలుగు గంటలు నిద్రపోతలేరట పాపం. పొద్దున్న లేస్తే ఏడుస్తున్నారు, నిద్రపోతలేరు. ఎప్పుడు ఏ నిమిషం వచ్చి ఏ గంట వచ్చి ఎప్పుడు వచ్చి, ఎందుకంటే వాళ్ళకి నోటీసులు లేవు, ఏం లేవు, ఎప్పుడు గులగొడతారో అని వచ్చిండ్రు. ఆ బాధలకు అన్నిటికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భరోసా ఇచ్చిండ్రు. వాళ్ళకి అన్నిటికీ అన్ని బాధలకి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా నిలబడుతుంది.
అంటే జనాలు ఇంత అవస్థ పడుతూ ఉంటే కూడా రేవంత్ రెడ్డి కర్కశంగా వాళ్ళ మీద ప్రవర్తిస్తున్నాడు, ఎందుకంటారు అసలు?
అనుభవం లేనోడు అయితనా కాదా అని ముఖ్యమంత్రి అయ్యిండు, అనుకోకుండా అయ్యిండు, అనుకుంటే ఏం చేయాలో తెలుస్తలేదు. ఒక ఒక ఏంటంటే కనకం సింహాసనం మీద శునకం కూర్చుండబెడితే ఏం చేస్తుందో అది చేస్తుండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే మంత్రి కాకుండా డైరెక్ట్ నేనే అయితనో కానో అనుకుంటా ఒక ఓటుకు నోటు దొంగ చేసి ఏమి అనుభవం లేకుండా, ఇలా మంత్రి కూడా అనుభవం లేకుండా ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు ఎక్కడ ఏ ఏ పాటుకు ఆ పాటు, ఏ మంత్రికి ఆ మంత్రి, ఈ కమిషన్ ఆ కమిషన్ అని, హైడ్రా అని, మూసి అని, లక్ష యాభై వేలతో ఇది పెట్టుడు అది పెట్టుడు, ఇదంతా కమిషన్ల మాట. ఇదంతా వాళ్ళు ఇచ్చిన హామీలు డైవర్ట్ చేయడం కోసం ఇదంతా తెలంగాణను మొత్తం ఎట్లా అంటే ఇంత ఫస్ట్ టైము నేను పుట్టినప్పటి నుంచి అయినా చూసినప్పటి నుంచి అయినా ఎక్కడ చూడలేదు, ఏ దేశంలో చూడలేదు, ఏ రాష్ట్రంలో చూడలేదు. ఫస్ట్ టైం ఇంత వ్యతిరేకత మూట కట్టుకున్న ఫస్ట్ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి.
అంటే హైడ్రాకి సంబంధించి ఎఫెక్ట్ రానున్న కార్పొరేషన్ ఎలక్షన్లో ఉంటుంది అంటారా?
హైడ్రా అని కాదు, అసలు వచ్చి నుంచి ప్రభుత్వం వచ్చి నుంచి మొత్తం అన్నీ ఒకటి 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 చూసి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ప్రజలంతా కేసీఆర్ ఎక్కడున్నావు, కేసీఆర్ రా, బాపు రా అన్నట్టు అంటున్నారు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ చూడు ఏడుస్తున్నారు, నెత్తి కొట్టుకుంటున్నారు, మేము ఎంత ఎంత తప్పు చేసినాము, ఎవరిని ఓడగొట్టుకున్నాము, ఏదో లోకల్లో ఏదో ఏదో జరిగింది కానీ కేసీఆర్ గారు పోతారు అనుకోలేదు, ఇది అంతా ఏంది అని ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లలో ప్రతి ఒక్క దగ్గర బీఆర్ఎస్ఏ వస్తుంది. నెక్స్ట్ మొత్తం బీఆర్ఎస్ఏ, ఇంకా అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది.
అంటే ఇంత జరుగుతున్నా కూడా మంత్రులు కూడా ఎవరు కూడా స్పందిస్తలేరు. పోనీ కేసులు పెడతాం ప్రశ్నించిన వాళ్ళ మీద అంటున్నారు.
ప్రశ్నించుడు అంటే అదే నేను అడుగుతున్నా, ఎంతమంది మీద పెడతారు, ఎన్ని వేల మంది మీద పెడతారు, ఎన్ని లక్షల మంది మీద పెడతారు? పెట్టని. మేము కేసులు ఏమైనా ఎన్ని కేసులు పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ కేసులకు ఎవ్వరు లెక్క చేయరు. బీఆర్ఎస్లో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి వారియర్ ఎవ్వరు కూడా కేసులకు భయపడరు. అందరూ ఈరోజు బాధితులకు అండగా నిలబడాల్సిందే, నిలబడతాం. ఆ భరోసా ఇచ్చిండ్రు ఈరోజు మా నాయకులు.